ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా సంక్షేమం, అభివృద్ధి ఫలాలను అందిస్తూ రాష్ట్రాన్ని సుభిక్షం చేస్తారని మాజీ మున్సిపల్ చైర్మన్ తెలిపారు. కాకినాడ zilla Tuni నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తల ఆనందోత్సవాలతో సంబరాలు చేసుకున్నారు. రాష్ట్రంలో ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయడంతో గ్రామ గ్రామాన పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద పార్క్ సెంటర్లో ఎల్ఈడీ స్క్రీన్ ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారాన్ని పెద్ద ఎత్తున తిలకించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు పడాల విశ్వనాథం, బీసీసీఎల్ నాయకులు కరేళ్ల గణపతి, మల గణేష్, కుకడపు బాలాజీ, సిద్ధాంతపు సత్యబాబు, బోడపాటి శ్రీను, జనసేన శివ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతోటి, ఆలోచనలతోటి బడుగు బలహీన వర్గాలకి, బహుజనుల కోసం ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ఈరోజు మరి ఎనభై మూడు నుంచి అనేక సార్లు ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వాన్ని ఏలింది. ఆ రోజుల్లో ఎప్పుడూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి, బహుజనులందరికీ కూడా ఒక రాజ్యాధికారం వచ్చింది అని అనడానికి కారణం ఏంటంటే, అందుకోసం ఈరోజు పూలే గారికి మేము ముందుగా సావిత్రిబాయి పూలేకి దండలేసి ఈరోజు మహిళా మనులు కూడా స్త్రీలకి ఆస్తి హక్కు వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ, అలాగే బడుగు బలహీన వర్గాలకి ఒక రాజ్యాధికారం వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ. ఇటువంటి సామాజిక చైతన్యాన్ని తీసుకొచ్చిన పెద్దలు ఎవరైతే ఉన్నారో పూలే, అంబేద్కర్, వాళ్ళ ఆలోచన విధానానికి ఎన్టీ రామారావు గారు అలాగే అదే ఒరవడిని కంటిన్యూ చేస్తూ ఈరోజు కూడా అత్యధిక శాతం బీసీలకి మంత్రి పదవులు కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అందుకోసం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా మా బీసీల తరఫున, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్, బహుజనుల తరఫున వారికి శుభాభినందనలు తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి తరఫున ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమం అధికారికంగా తుని మున్సిపల్ ఆఫీస్లోనే, అదేవిధంగా పది వార్డుల అవతల ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర, ఇటు పార్క్ సెంటర్లో కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా హాజరవడం జరిగింది. రాబోయేది స్వర్ణయుగం అని అందరూ ఆక్షేపించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెల గెలిపించడం జరిగింది. ఇది ఏ ఒక్క ప్రభుత్వం కాదు, ఇటు ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులు అందరూ కూడా కలిపి తీసుకొచ్చిన ప్రభుత్వం. కాబట్టి ఇంకా బాధ్యతతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని మరీ నాయకులు అందరూ కూడా ప్రవర్తించి ముందుకు వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు కోరి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా బుద్ధి చెప్పారో రేపు రాబోయే రోజుల్లో ఏ నాయకుడికైనా ఇదే గతి పడుతుందని అందరూ కూడా గుర్తించి భక్తి శ్రద్ధలతో ప్రజల యొక్క కోరిక మేరకు, ప్రజల యొక్క ఆకాంక్ష ఆకాంక్ష మేరకు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు పనిచేయాలి తప్ప వ్యక్తిగత స్వార్థాలు పోకూడదని ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో అది అంతా ఉంచుకుని రాబోయే రోజుల్లో కూడా మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు అందరం కలిపి ప్రజాసేవలో ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి తుని తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన, బీజేపీ పార్టీ తరఫున తుని ప్రజలకు, అదేవిధంగా ఉద్యోగస్తులకు అందరికీ కూడా పేరు పేరున మా పార్టీ తరఫున శిరస్సు వంచి నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు Padala Vishwanath, Tuni town ex president B J P తరఫున. ఈరోజు కూటమి తరపుగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ప్రజలు ఏ విధమైనటువంటి విజయాన్ని అయితే కూటమికి అందించారో ఆ విజయ బాటలో ప్రజలకి అందరికీ కూడా తగినటువంటి సదుపాయాలు కల్పిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరి పరిపూర్ణం చేసేలాగా, డెవలప్మెంట్ చేసేలాగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రీతమ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా యొక్క నియోజకవర్గ తుని నియోజకవర్గ యనమల దివ్య గారు, మేడం గారు, వీరందరూ కూడా, అలాగే మంత్రి ఇతర మంత్రివర్గ మండలికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రం ఏ విధంగా అయితే వెనకబడిపోయిందో ఈరోజు మన ఉమ్మడి పార్టీలు కలిసి రాష్ట్రాన్ని అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఇంకా పలు రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టి అలాగే జనాలకి ఎటువంటి విజయాన్ని అయితే పార్టీలకు అందజేశారో అటువంటి ప్రజలను అందరినీ కూడా ఇంకా మంచి అభివృద్ధి బాటలో నడిపించి ఇంకా మంచి మంచి పథకాలు అటు పెడుతూ ఆ పథకాలన్నీ కూడా ఉపయోగకరమైనటువంటి పరిధిలో ఉపయోగించి జనానికి అందే తీర్చిదిద్ది అందేలాగా దానికి కృషి చేయాలని చెప్పేసి నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఇట్లు బీజేపీ తుని పట్టణ అధ్యక్షుడు పడాల విశ్వనాథ్ గారు.